మహబూబాబాద్ జనరల్ ఆసుపత్రిలో సినిమా రేంజ్ లో ఆపరేషన్ ఆఖరికి ఫెయిల్. డైరెక్షన్ ఫోన్లో ఆపరేషన్ థియేటర్లో చేసిన వారం రోజులు ఆసుపత్రిలోనే ఉంచారు. నొప్పి వస్తుందని చెప్పినా ప్రతిసారి ఇంజెక్షన్లు వేశారు. ఆఖరికి ఇంటికి పంపేశారు. ఇంకా నొప్పి ఎక్కువ అవ్వడంతో సదరు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లిన పేషెంట్ మహబూబా అసలు నీకు ఆపరేషన్ జరగలేదమ్మా అంటూ చెప్పిన డాక్టర్, పైసలు లేక ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ప్రాణాలకు మీదకి తెచ్చిన డాక్టర్లు, బాధితుల ప్రాణాలకు బాధ్యత ఎవరిది?
అక్కడ ఇక డాక్టర్లు ఉన్నారు, అవి కళ్ళద్దాలు పెట్టుకొని ఉన్నారు డాక్టర్లు.
ఉమ్, ఉమ్,
ఆడికి పోయినా పోతే ఇవ్వమంటే ఆపరేషన్ చేయాలి చేయాలి అన్నారు.
ఉమ్,
అనేసరికి ఇక మా వాళ్ళందరికీ ఫోన్ చేసినాం.
ఉమ్,
చేస్తే వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది, దూరం దూరం ఉన్నారుగా.
ఉమ్,
అవి చేసి అయితే ఎమ్మటే ఈ బట్టలు మార్చిర్రు, తీసుకుపోయిర్రు లోపలికి.
ఉమ్. లోపల తీసుకుపోయారు. అప్పుడు మీతో ఎవరు రాలేదా?
అప్పుడు మా చి ఒక బుజ్జి ఉంది, మా అల్లుడు ఉన్నాడు, మా అన్నయ్య ఉన్నాడు, అంతకే వస్తూనే ఉన్నారు ఒక్కొక్కరు.
ఉమ్, ఉమ్,
ఆ లోపల పోయేసరికి వస్తూనే ఉన్నారు దగ్గర ఉన్నోళ్ళు.
ఉమ్,
తీసుకుపోయారు. తీసుకుపోయి నాకు ఇక మత్తు ఎక్కిస్తూనే ఉన్నారు.
ఆ,
మత్తు వేయాలి అది ఇది అని మత్తు ఎక్కిస్తారు.
ఆ,
ఎక్కించారు. ఈ మేడం ఏం చేసింది, మా మత్తు ఎక్కిస్తూనే ఉన్నారు.
ఉమ్,
ఆమె నన్ను చూసింది, అటు ఇటు అటు ఇటు ఆ రూములనే తిరుగుతాంది, ఈ చేతులు ఇట విసురుతుంది, ఇట చేస్తాంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మత్తు ఎక్కించిన తర్వాత మత్తు ఎక్కిన తర్వాత కూడా చాలాసేపు దాకా చేస్తలేరు.
ఉమ్,
చేయకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతాంది.
ఉమ్, ఉమ్,
వచ్చింది ఇక. నేను అప్పుడే అనుకున్నా నాకు ఈ ఆడోళ్ళు చేస్తే నచ్చదని.
ఉమ్,
అయితే వచ్చింది ఇక, చూసింది, ఇక్కడ కోసింది.
ఉమ్,
అసలు కొంచెం కిందకి పోయనున్నాడట.
ఉమ్,
కో కొంచెం కోసి ఏమంటే ఫోన్ చేసింది ఎవరికో.
ఆ,
చేసి ఇక్కడ ఓపెన్ ఓపెన్ చేసిన ఇక్కడ అంటే ఆయన అన్నాడు కదా, నాకు పడతాం
ఉమ్. అంటే ట్రీట్మెంట్ కూడా ఫోన్ లో కనుక్కొని ట్రీట్మెంట్ చేస్తున్నారు నీకు.
ఆ అట్లా ఉంది, చూస్తూనే ఉన్నా, నన్ను చూడకని ఇట్లా కట్ల కట్టు కడతారు.
ఉమ్, ఉమ్. నీకు మేల్కో ఉందా? ఆ, ఉమ్,
చూడకు, నువ్వేం చూస్తావు ఏం చూస్తావు అమ్మ నువ్వు సప్పుడు చేయక అంటారు.
ఉమ్, ఉమ్. ఎవరు?
ఆ మేడమే తుర్కామే ఆమె.
ఆ, ఉమ్.
అవి చేసిన తర్వాత ఇక ఈ ఓపెన్ చేసి పై పొరే కోసింది.
ఆ.
కోసిన తర్వాత ఫోన్ చేసింది అమ్మటే.
ఆ.
ఫోన్ చేస్తే అరే అది ఎక్కడ ఏం చేసావు, కొంచెం కిందికి ఏమైతుంది అన్నాడు.
ఆ.
కొంచెం ఆ ఫోన్లో అయినా పడుతుంది నాకు.
ఎవరు? ఇంకో డాక్టర్ అన్నాడు, అది నీకు వినిపిస్తుంది కానీ నువ్వు స్పందించలేకపోతున్నావు. ఆ, ఆ.
అయితే నన్ను ఏమంటలేరు.
బెదిరిస్తున్నారా నిన్నప్పుడు? ఆ.
తర్వాత అన్నది ఇక అయితే ఏం చేసిందా ఇప్పుడు మళ్ళా మళ్ళా అక్కడ చేయనా అన్నది.
ఆ. ఉమ్.
అంటే అట్లా డబల్ ఎట్లా అయింది, వద్దు వద్దు అక్కడనే ఏదో ఒకటి చేసి.
ఉమ్. ఎవరితో అన్నది అక్కడ చేయనా అని మళ్ళీ నీతో అన్నది ఆ డాక్టర్తో?
డాక్టర్ ఫోన్లోనే అడుగుతాంది.
ఇంకా ఫోన్ లో మాట్లాడుతుంది. ఉమ్, ఉమ్.
ఫోన్లోనే మాట్లాడుతాంది ఆమె, నాతో మాట్లాడతలేదు.
ఉమ్.
అయితే నేను అప్పుడే అనుకున్నారే ఇక్కడ కోసింది ఎందుకు, మళ్ళీ అక్కడ అసలు నాకు ఉన్నదే నొప్పి ఇక్కడ, ఆ కోసింది ఇక్కడ ఎందుకు కోసిందని నేను అనుకుంటూనే ఉన్నా అట్లనే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి నన్నే మాట్లాడకంటారు, గా లోపలికి గాలి పోద్ది మాట్లాడకంటారు.
ఎవరు అక్కడ ఉన్న డాక్టర్లు?
ఆ మేడమే మేడమే, డాక్టర్లు ఎవరు లేరు, ఆ మేడమే ఉంది, ఆ తుర్కామె.
ఆ. ఆ. ఆ.
ఆ అయిన తర్వాత మళ్ళీ ఇక ఏం చేసింది, మొత్తం పేగులు గీగులు అన్ని తీసేసింది. ఇక ఏదో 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 చేసేసింది.
ఉమ్.
నాకు మత్తు పోయింది మొత్తం.
మొత్తం పోయింది. ఆ.
అరే ఏంది నాకు మత్తు అంతా పోయింది, నన్ను ఇట్లా చేస్తారు ఎందుకు?
అంటే మీరు పన్నెండో తారీఖు పోయారు కదమ్మా, పన్నెండో తారీఖు పోయినప్పుడు అదే రోజే చేసిరా?
ఆ రేత్రే చేసింది. ఆ
ఆ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు దాకా మళ్ళీ నిన్ను అందులోనే ఉంచారు.
ఆ
డిశ్చార్జ్ కార్డు పంతొమ్మిదో తారీఖు ఇచ్చారు.
వారం రోజులే ఉంచినట్టుంది
అదే వారం రోజులు, వారం రోజులు మీరు అందులోనే ఉన్నారు.
ఉన్నారు.
ఉన్నాం.
ఆ
ఆ, అప్పటి వరకు మరి మళ్ళా పెయిన్ వచ్చినట్టు నీకేం అనిపించలేదా?
నేను అన్నా ఏంది ఇక్కడ నొత్తాంది నొత్తాంది అంటే అట్నే నొత్తది, సప్పుడే కదా పండుకో, మేము ఇచ్చే ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నాం కదా ఏం కాదన్నది.
ఆ. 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 ఆ.
నాకు దాంట్లోనే పండబెట్టి మా అన్నయ్య వాళ్ళతోటి ఆమెకు ఆ పేగు దొరకలేదు, మేము చేయలేకపోతాం, ఇంకా రెండు నెలల తర్వాత రండి, ఇప్పుడు అన్ని ఎక్కడెక్కడ సెట్ చేసి కుట్టేస్తాం, ఒకవేళ సెట్ అయితానో సెట్ అయిద్ది, లేకపోతే ఇక ఏమన్నా చూసుకోండి అంటాంది.
ఉమ్. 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 ఆ మేడం
ఆ అంటాంది. బయటకు వచ్చి ఇక మేడం డాక్టర్ ఎవరు,
ఎవరితో చెప్పింది అది? మీ రిలేటివ్స్ తోటి చెప్పిందా?
ఆ మా అన్నయ్య ఉన్నాడు, మా మా అన్నయ్య మా అల్లుడు వాళ్ళందరూ ఉన్నారు.
మీ అన్నయ్యతో చెప్పింది. ఆ.
ఆ
అంటే ఇప్పుడు ఈ వారం రోజుల తర్వాత మీకు ఆపరేషన్ చేయలేదు, మళ్ళా రెండు నెలల రెండు నెలల తర్వాత రమ్మని చెప్పింది.
ఈ అన్ని బయట పెట్టే పోయి బయట చెప్పుతాంది.
ఆహా, మేము ఆల్రెడీ కట్ చేసి బయట పెట్టింది, పేగులని బయట పెట్టేది.
పేగులన్నీ ఇక్కడ పెట్టేసింది.
ఆ.
పెట్టేసి ఆ పేగు దొరకలేదయ్యా, మరి మా నుంచి రావట్లేదు ఇప్పుడు, అది దొరకలేదు, అది రెండు నెలల తర్వాత చేద్దాం, ఇప్పుడు పచ్చి కదా ఇప్పుడు చెయ్యలేము, ఆ ఈ ఓపం కుట్టేస్తానా అన్నది.
ఆ. ఉమ్. ఉమ్. ఆ మేడం ఒక్కతే చేసిందా సిజరింగ్ ఆపరేషన్?
ఆ ఏం చేసింది మళ్ళీ ఇట్లా చేసి మళ్ళీ వేరే డాక్టర్ పిలిపించింది.
ఆ మేడం ఒక్కతే చేసిందా? మళ్ళీ పిలిపించింది, వచ్చిర్రా ఇంకో డాక్టర్ కూడా?
ఆ మగ ఆయన వచ్చింది ఎవరో వచ్చి ఇట్లా కట్టుకున్నాడు కదా ఆయన.
ఆ. ఎట్లున్నాడు ఆయన? ఆ.
ఆ కొంచెం పెర్రగానే ఉన్నాడు, మీ అంత మందం ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఆ.
ఆ ఆయన వచ్చేసిండు, వచ్చి చూసిండు, ఏముంది చేసేదిగా, లోపల పెట్టేయి, పెట్టేసి కుట్టేయి అంటాడు.
ఉమ్. ఆ.
నాకు అర్థమై
మొత్తం లోపల చదివేసి కుట్టే అంటాడు ఇక. ఆ.
ఆ కుట్టేయమంటే ఆ గొడ్లకు కుట్లు వేసినట్టు వేసింది ఆమె.
ఆ మేడం డాక్టర్ అయినా అసలు మీకు సిజరింగ్ చేసింది లేకపోతే ఇంకా నర్సులు చేసింది?
ఒక గొడ్డ డాక్టరే.
డాక్టరే.
ఆడికి ఆ నర్సులు అంటారు, ఆమె ఊకే బయటికి పోతుంది, చేతులు విసుకుంటా నాకు ఇక్కడ కోసి పెట్టింది.
కోసి పెట్టి బయట తిరిగి వస్తుంది ఫోన్ మాట్లాడుకుంటా.
ఆ ఆ కొంచెం గలికని పోతుంది, ఆమెకు టెన్షన్ పడుతుంది, ఇక్కడ కోసేది ఇక్కడ కోసింది ఆమె,
ఆ, రాంగ్ ప్లేస్ లో కోసింది.
రాంగ్ ప్లేస్ లో కోసింది.
ఉమ్.
నాకు అర్థమైంది.
ఉమ్.
అయితే ఇట్లా చేతులు తీసుకుని ఇట్లా అంటాంది మళ్ళా.
ఉమ్.
ఈ అంటే ఇక ఆమె అంటే ఆడ పోయింది, అక్కడ నర్సులు ఏ ఉన్నారు కదా, ఈమె చెయ్యలేదు, ఈమె చేతగా అంది, ఒక డాక్టర్ లెక్క వచ్చి ఒక అమ్మ కాగని చేస్తాను అంటారు వాళ్ళు.
ఉమ్. అంటారు అందులో నర్సులు కూడా.
అంటారు ఆ నర్సులు కూడా అంటారు, ఈ చేతగాంది, ఇది అదురుపిస్తుంది, ఎందుకు చేయాలి, ఆమె కాగం చేసి అన్ని పేగులు దాంట్లో తోసేసి ఆ మళ్ళీ కుట్టేసింది, ఆమె ఎట్లా సెట్ కావాలి ఇప్పుడు అన్నారు.
ఉమ్. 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 అని వాళ్ళు కూడా బాధపడ్డారు.
ఆ బాధపడ్డారు.
ఉమ్, నర్సులు
మళ్ళీ తీసుకుపోయి బెడ్ మీద వేసి మరి ఎట్లుందని చూడదు, ఏం చూడదు, ఇక ఉట్టిగానే వచ్చి ఎట్లుందమ్మా, నొప్పి తగ్గిందా, తగ్గలేదు, ఇదంతా నొప్పి అట్నే ఉంటది, తక్కువ అయింది రెండు నెలల దాకా తక్కువ అయింది.
రాలే ఇక మళ్ళా. ఉమ్. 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 ఆపరేషన్ చేయకుండానే నొప్పి తగ్గిద్ది అంటుందా?
ఆ అని చూడదు, ఏం చూడదు, ఇక ఉట్టిగానే వచ్చి ఎట్లుందమ్మా, నొప్పి తగ్గిందా, తగ్గలేదు, ఇదంతా నొప్పి అట్నే ఉంటది, తక్కువ అయింది రెండు నెలల దాకా తక్కువ అయింది.
ఆ. రాలే ఇక మళ్ళా. ఉమ్. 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 ఆపరేషన్ చేయకుండానే నొప్పి తగ్గిద్ది అంటుందా?
ఆ అది తీయలే, పేగు తీయలే,
ఆ. ఇప్పుడు మీరు ఇక్కడ ఆపరేషన్ చేయించుకున్నారమ్మా?
చేయించుకున్నాం, డెబ్బై వేలు అయినాయి.
డెబ్బై వేలు అయినాయా?
ఆ పైన టెస్టులు టెస్ట్ మొత్తం లక్ష కాడికి వస్తుంది లెక్క,
ఆ. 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 మొత్తం లక్ష కాడికి వస్తుంది.
లక్ష కాడికి వస్తుంది.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ డాక్టర్ చేసిన కథ అది.
అట్లా చేసిండు.
ఉమ్.
ఇంకా పాపం ఎట్నో పట్టుకున్నాడు ఈయనే, నేను మీ దాఖలు తిరిగి వచ్చిన,
ఉమ్. ఉమ్.
ఇక్కడ తెలిసిన ఆయన ఉండి తీసుకొచ్చిండు.
ఉమ్.
ఎట్నో పట్టుకొని నేను చేస్తా అని ఒప్పుకొని ఇక నీ డబ్బులైనా కానీ అని నేను చేసుకున్నా, నొప్పి లేదు ఇక.
ఉమ్. ఆ. ఇప్పుడు ఓకేనా? మంచిగున్నారా?
మంచిగానే ఉన్నాయి ఇప్పుడు.
ప్రాణం అంతా ఓకే కదా?
ఆ
సరే అమ్మా, మీకేం బాధ లేదు, నేను మాట్లాడతా.
లక్ష రూపాయలు దానికి అవుతాను.
అమ్మా సరే అమ్మా, నేను మాట్లాడతా, ఓకేనా? మహమూదా కదా నీ పేరు? ఓకే.
బాగా ఆగం చేసింది నన్ను.
వీడియో స్టార్ట్.
నేను పిల్లలతో చెప్తాను గొడవ అయింది అని.
ఉమ్.
తర్వాత తర్వాత చెప్పుకుంటా అనుకుంటా.
ఏడో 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 తినిపించుడు తాపించుడు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
సెట్ అయిన తర్వాత అక్కడ పోయి కూడా
కడుపులో చీమ్ అట్లే ఉందన్న.
ఉమ్.
ఉంది, ఒక పై పక్కన ఒక బ్యాగ్ కూడా పెట్టింది, చీమ్ దాంట్లో పోదాన్ని.
ఇగో ఇగో బాటిల్ ఉంది,
ఆ. ఆ, వద్దులే వద్దులే.
బాటిల్ ఉంది.
మొత్తం వాళ్ళు అట్లా వదిలేయడం వల్ల అట్లే చీమ్ వచ్చింది మొత్తం.
ఆయన అట్నే అన్నాడు మొత్తం.
ఆ.
అసలు ఆయనే ఈ డాక్టరు ఎట్లుందని ఇట్లా తీసేసరికి మొత్తం చీమే వెళ్ళింది.
ఆ.
అంటే ఆ రోజు ఉన్న చీమే.
అప్పటి నుంచి మీకు మళ్ళీ చీము మొత్తం స్టోర్ అయింది ఇక్కడ.
ఆ రోజు రాకపోతే చచ్చిపోయేదాన్ని నేను.
జాగ్రత్త, ప్రస్తుతానికి అయితే జాగ్రత్త. నీ విషయం మొత్తం
ఆ ఇంత పొడుగు పేగు తీసేసిండు నేనే తీసిండు.
అది కూడా ఫోటో ఉందన్న, నీకు వాట్సాప్ చేస్తా, అది వెళ్ళింది.
ఉన్నదా? ఆ, అది పెట్టు నాకు
పెడతాను.
కట్కరి సుహాయ్ వా
నా నెంబర్.
ఫోన్ పే నెంబర్ లేదు.
కట్కరి సుహాయ్ రే.
లోపట ఎక్స్ట్రా లేయర్ కట్ అయింది.
ఇట్లా
మీకు మీకు సిజరింగ్ చేసిన డాక్టర్ పేరు ఏమన్నా తెలుసా అమ్మా? మేడం పేరు, ఆ మేడం పేరు కానీ సార్ పేరు కానీ ఏమన్నా తెలుసా?
ఇప్పుడు ఇప్పుడు వీటి మీద ఉంటదా వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేరు ఉంటది కానీ నువ్వు చెప్పాలి కదా.
అబ్బా నాకు తెలియదు.
ముస్లిం ఆమెనా?
ఆమె ముస్లిం, వేరేట ఆయన కళ్ళద్దాలు పెట్టుకుంటాడు, బక్కగా ఎత్తుకుంటాడు, ఆ కొంచెం బట్టతలకాయ లెక్కన ఉంటది. ఆ ఓపీలో ఆయన అక్కడికే వస్తాడు రోజు.
నీ దగ్గరికి వస్తాడా ఎప్పుడైనా? డైరెక్ట్ గా చూసినావు ఆయనను?
బయట చూడలే ఇక, కానీ రోజు వచ్చి ఓపీలో చూసుకుంటాడు. అది పేషెంట్లకు చూస్తాడు కదా, పేషెంట్లకు చూసినప్పుడే చూసేది ఆయనే.
ఆ, ఆ. ఆ.
పేషెంట్లకు చూసేటప్పుడు చూసేది. ఆ ఏం కాదు అమ్మా, టెన్షన్ పడకు, నీకెందుకు భయం, ఏం టెన్షన్ పడకు అంటాను. మా అన్నలతో hyderabad అన్నా ఎక్కడికన్నా తీసుకోపోవాలంటాను మళ్ళా వాళ్ళతోటి.
ఎవరు మళ్ళా అదే డాక్టర్ ఏది చూడడానికి వచ్చిన ఆయన?
ఆ వాళ్ళు వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు లింకు. ఆ
నేమ్స్ రిపోర్ట్స్ లో ఉంటాయి కదా, రిపోర్ట్స్ ఇవ్వలేదంట వాళ్ళకి.
రిపోర్ట్స్ ఇంకా మీకు ఇయ్యలేదా? మీరు అడగలేదా మరి రిపోర్ట్స్?
ఆడ మాకు ఇత్తలేరు కదా గవర్నమెంట్ లో, ఇయ్యమంటారు, ఇదే ఇచ్చినాం అంటారు. మా ఈ చిట్టీలు గిట్టీలు అన్నీ అక్కడనే ఉన్నాయి.
రిపోర్ట్స్ ఇవ్వకుండా ఓన్లీ ఎందుకు?
ఇక నేను వెళ్ళి వచ్చిన తర్వాత పోయి మా వాళ్ళందరూ తీసుకోపోయి నాకు బయటికి గుంజుతా అనుకుంటానా, మంచిగా అయినాక గుంజుతా. కొంచెం
ఓకే అమ్మా, మాట్లాడు. ఓకేనా? జాగ్రత్తగా ఉండు ప్రస్తుతానికైతే. ఆ, ఇప్పుడైతే ఓకే, ఏదైనా నొప్పి లేదుగా?
నొప్పి లేదు.
సరే.